నమస్కారం, R T I nine news కి స్వాగతం. గాంధీ భవన్ లో జహీరాబాద్ పార్లమెంట్ కామారెడ్డి నియోజకవర్గంలోని దోమకొండ, బీబీపేట్ మండల్లోని సుమారు మూడు వందలు మంది B R S నాయకులకు తెలంగాణ ఏ ఐ సీ సీ ఇన్ఛార్జి రోహిత్ చౌదరి, ప్రభుత్వం సలహాదారులు షబ్బీర్ అలీ, జహీరాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షేట్కార్, రాష్ట్ర యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి రాకేష్ షేట్కార్, పీ సీ సీ సభ్యులు కె శ్రీనివాస్ కాంగ్రెస్ కండువా వేసి కాంగ్రెస్ పార్టీలోకి స్వాగతం పలికారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిలో D C M S వైస్ చైర్మన్ ఇంద్రసేన రెడ్డి, జిల్లా డైరీ చైర్మన్ తిరుపతి రెడ్డి, చేలాపురం వెంకట్ రెడ్డి B R S మండలం అధ్యక్షులు, మాజీ సర్పంచ్ బాసెట్టి నాగేశ్వరరావు రెడ్ క్రాస్ చైర్మన్, వెంకట్రావు మాజీ సర్పంచ్, వాలిపి రామ్రెడ్డి మాజీ సర్పంచ్, రమణ గౌడ్ మాజీ సర్పంచ్, శ్రీనివాస్ మాజీ సర్పంచ్, గాడిలింగం మాజీ సర్పంచ్, మాధవ వెంకటేష్ మాజీ సర్పంచ్, సైడు గారి శంకర్ గౌడ్ మాజీ సర్పంచ్, మొగలి రామకృష్ణ p a c s director, Tirupati Goud మాజీ ఉప సర్పంచ్, అంబాలా మలేష్ మాజీ ఉప సర్పంచ్, అశోక్ గౌడ్, చాకలి శ్రీనివాస్, కాపీరా రాజు, శంకర్ గౌడ్, యాదవ్ రెడ్డి, వినోద్ కుమార్, కేసయ్య, వడ్ల భూమయ్య తదితరులు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
వీడియో అన్న.
సేనన్నా మళ్ళొకసారి.